ఈరోజు దేవుని వాక్యం యెషయా యాభై నాలుగవ అధ్యాయం పదమూడవ వచనం. నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశము నందుదురు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును. హల్లెలూయా. దేవుని ఉపదేశము విశ్రాంతి కలగజేస్తుంది. అందుకే నీ పిల్లలకందరికీ దేవుడు ఉపదేశము కలగజేసి దీవిస్తాడు. దేవుని ఉపదేశము ప్రతి ఒక్కరి బ్రతుకు మారిపోతుంది. అయితే ఈ రోజు నుంచి ప్రార్థించు, నీ పిల్లలకి దేవుడు ఉపదేశము చేయాలని, వారికి జ్ఞానము రావాలని, వారి ఉన్నతంగా ఆశీర్వాదంలోనికి నడవాలని ప్రార్థించు. బాధపడకు, భయపడకు, ప్రార్థన చేయి. తల్లి ప్రార్థన దేవుడు ఆలకించి పిల్లలను ఉన్నతంగా దీవిస్తాడు. యేసయ్య సిలువలో వెళ్లే ముందు ఆ దారిలో దేవుని గాయాలు చూసి అనేకులు ఏడుస్తుండగా ఆ తల్లులతో దేవుడు సెలవిచ్చాను. అమ్మా, నా కొరకు మీరు ఏడవకండి, మీ పిల్లల కొరకు ఏడవండి, మీ పిల్లల పిల్లల కొరకు ప్రార్థించండి అని దేవుడు ఆ తల్లులతో మాట్లాడాను. అక్కడున్న ప్రజలందరికీ దేవుడు ఆయన మాట తెలియజేశాను. ఎందుకు పిల్లల కొరకు మనం ప్రార్థించాలి? మన పిల్లలు తప్పుదారి పోకుండా, చెడు స్నేహాలు పడకుండా, వ్యర్థమైన వాటికి చోటు ఇయ్యకుండా ప్రార్థించాలి. అందుకే దేవుడు నీ పిల్లల కొరకు ప్రార్థించని దేవుడు తెలియజేశాను. యేసయ్య బాధపడుతున్నా ఆయన కొరకు బాధపడొద్దని, మన పిల్లల కొరకు ప్రార్థించమని, మొర్రపెట్టమని, ఏడవమని దేవుడు తెలియజేశాడు. మరి ప్రతి తల్లిదండ్రులు పిల్లల కోసము ప్రతిరోజు తప్పనిసరిగా ప్రార్థించాలి. అది వారికి ఆశీర్వాదము, తల్లిదండ్రులకు ఆశీర్వాదము. ప్రార్థన ప్రతి సమస్యని వెళ్ళగొడుతుంది, శోధనలో పడకుండా కాపాడుతుంది. పిల్లలకు దేవుడు ఉపదేశము కలగాలని ప్రార్థించాలి. అప్పుడు వారంతా వారే దేవుణ్ణి ప్రేమిస్తూ, దేవుని ఉపదేశమందు ఆనందిస్తూ వారు జీవిస్తారు. దేవునిలో ఉండేవారు, దేవుణ్ణి ప్రేమించేవారు బాధలో పడకుండా, శోధనలో పడకుండా ప్రతి అపాయం నుంచి తొలగిపోతారు. ప్రతి ఒక్కరి బాధ్యత ప్రార్థన. నీ పిల్లల కొరకు ప్రార్థించు, నీ కుటుంబాని కోసం ప్రార్థించు. అప్పుడు నీకు అధిక విశ్రాంతి కలుగుతుంది, నీకు, నీ పిల్లలకి, నీ కుటుంబానికి. లోకము దుష్టుని అందు ఉంది, లోకము చీకటిలో ఉంది. అందుకే దేవుడు ప్రార్థించమని తెలియజేస్తున్నాడు. అప్పుడు చీకటిలో పడకుండా దుష్టుని చేతిలో నుంచి విడిపించడానికి ప్రార్థన ప్రతి ఒక్కరిని కాపాడుతుంది. ప్రార్థన ప్రతి అడ్డుని తొలగిస్తుంది, ప్రతి సంకెళ్ళని విడగొడుతుంది. ఒకవైపు నుంచి వచ్చిన సమస్య ఏడు వైపులా తరిమి కొట్టేదే ప్రార్థన. ఈ రోజు నుంచి ప్రార్థన కొరకు ప్రార్థించు. ప్రార్థన చేయి, నీ జీవితమే మారిపోతుంది, నీ కుటుంబమే మారిపోతుంది, ఉన్నతంగా దీవిస్తావు. నువ్వు శోధనలో పడకుండా జీవిస్తావు. ఎందుకు నాకు సమస్య వచ్చింది అనుకుంటున్నావా? ఎందుకు నాకు బాధ కలుగుతుంది అనుకుంటున్నావా? నీ పిల్లలు నీ మాట వినలేదని బాధపడుతున్నావా? వారికి జ్ఞానము లేదని బాధపడుతున్నావా? వాటన్నిటికీ పరిష్కారము ప్రార్థన. ప్రార్థనే నీ ఆయుధము. ప్రార్థన పడిపోయిన జీవితాలని కడుతుంది. యేసయ్య ప్రతిరోజు ప్రార్థించేవాడు మనందరి కోసం. మనమందరము దేవుని యొద్ద రావాలని, దేవుని ఉపదేశము వినాలని, ఆశీర్వాదం పొందుకోవాలని యేసయ్య ప్రతిరోజు నిత్యము మన కొరకు దేవుని యొద్ద ప్రార్థిస్తుండేను. యేసయ్య మనము మన పిల్లల కొరకు, మన కొరకు, మన కుటుంబము కొరకు, మన ఆశీర్వాదాల కొరకు, దేవుని ఉపదేశము కొరకు ప్రార్థిస్తాం. ప్రార్థన శోధనలో ప్రవేశించకుండానట్లుగా కాపాడుతుంది.
అపాయము రాకుండా కాపాడుతుంది, నష్టము రాకుండా కాపాడుతుంది. అంత గొప్ప శక్తి గల యేసయ్యని నిత్యము ప్రార్థనలో గడిపెను. మరి మనం ఎలాంటి వారం? మనము ఏ పాటి వారము? మనము ప్రార్థించాలి, ఇంకా గొప్పగా ప్రార్థించాలి. శక్తి లేని మనము ఇంకా ప్రార్థించాలి. శక్తి ఉన్న యేసయ్యని ప్రార్థించినప్పుడు శక్తి లేని మనము ఇంకా గొప్పగా ప్రార్థించి దేవుని అద్భుతము శక్తిని పొందుకుంటాము. ప్రార్థన దేవుని శక్తి మనపైన కమ్ముతుంది. ప్రార్థన మన జీవితాలని కాపాడుతుంది. ప్రార్థన దేవుని మహిమ మనపైన కమ్ముకుంటుంది. దేవుని మహిమ ఉన్న దగ్గర, దేవుని శక్తి ఉన్న దగ్గర దుష్టుడు పని చేయలేడు. నీ పిల్లలని దుష్టుడు ముట్టొద్దన్నా, నీకు అపాయము రావద్దన్నా, నువ్వు శోధనలో ప్రవేశించకుండా ఉండాలన్నా ప్రార్థనలో గడుపు. ప్రార్థన చేయి. ప్రార్థన నీ జీవితాన్ని మార్చేస్తుంది. ప్రార్థన దుష్టుని ఓడగొడుతుంది. దేవుడు నీ పట్ల కార్యాలు చేసేలా, దేవుని శక్తి నీ పైన కమ్ముకునేలా గొప్పగా ప్రార్థన నిన్ను దీవిస్తుంది. ప్రార్థనలో పడిపోయావా? అయితే ఈ రోజు నుంచి ప్రార్థించు. ప్రార్థన చేయడానికి నీ కొరకు ప్రార్థించు, నీ పిల్లల కొరకు ప్రార్థించు, నీ జీవితంలో ప్రతి ఆశీర్వాదం పొందుకునేలా ప్రార్థించు. ప్రార్థన నిన్ను ఉన్నతమైన స్థానంలోనికి తీసుకెళ్తుంది. ప్రార్థన నీకు నిరీక్షణ, విశ్వాసము కలగజేస్తుంది. ప్రార్థన నీ జీవితాన్ని కడుతుంది, నిన్ను ఉన్నతంగా దీవిస్తుంది, నిన్ను ఓదారుస్తుంది, నిన్ను ఆదరిస్తుంది. దేవుని శక్తి నీ పైన కమ్ముకునేలా చేస్తుంది. ప్రార్థనే ఆయుధం. అంత గొప్ప యేసయ్యనే ప్రార్థించురు. అదే అభిషేకం మన కొరకు ఈ రోజు దేవుడు దయచేయుడుగాక. ప్రార్థిద్దాం. ఈ రోజు ఈ రహస్యం తెలుసుకునే నీవు ధన్యుడవి, ధన్యురాలివి. ప్రార్థన నీ జీవితాన్ని మార్చేస్తుంది. హల్లెలూయా. ప్రార్థన. తండ్రి యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము. ఎవరైతే ప్రార్థన చేయలేక బాధపడుతున్నారో, అయ్యా ఎవరైతే ప్రార్థనలో పడిపోయారో ఈ రోజు నుంచి వారు ప్రార్థించి అభిషేకాన్ని దయచేయి. ప్రార్థించడానికి వారికి శక్తిని, బలాన్ని, జ్ఞానాన్ని, విశ్వాసాన్ని దయచేయి. ప్రార్థిస్తుండగా వారి జీవితంలో కార్యాలు జరుగుతాయని, ప్రార్థిస్తుండగా దుష్టుడు ఓడిపోతాడని, ప్రార్థిస్తుండగా పిల్లల జీవితాలు కట్టబడతాయని ఈరోజు తెలియజేసిన తండ్రి నీకు వందనములు. ఏసయ్యా, ప్రతి ఒక్కరిపైన ప్రార్థనాత్మని కుమ్మరించు. అయ్యా, నువ్వే చేసిన ప్రార్థన, మేమెంతటి వారం ఏసయ్యా. మేము ప్రార్థించే అభిషేకాన్ని ప్రతిరోజు ప్రార్థనలో గడిపే ప్రతి ఒక్కరికి ప్రార్థన అభిషేకాన్ని దయచి వారికి ఉన్న కట్ల నుండి, వారికి ఉన్న బంధకంలో నుంచి, వారికి ఉన్న బాధల నుంచి వారు విడిపించడానికి ప్రార్థన ప్రతి ఒక్క జీవితాన్ని కడుతుంది, ప్రతి ఒక్క జీవితాన్ని లేవనెత్తుతుందని ఈ రోజు తెలియజేసిన తండ్రి నీకు వందనములు. ప్రతి ఒక్కరిపైన నీ ప్రార్థనాత్మని కుమ్మరించు. ప్రార్థించే అభిషేకాన్ని దయచేయి, ప్రార్థించే ఆత్మని దయచేయి. అయ్యా, ప్రార్థన లేక ఎంతో మంది బాధపడుతున్నారు. వారి సమస్యల నుంచి వారు విడిపించడానికి వారికి ప్రార్థించే ఆశీర్వాదాన్ని దయచేయమని సర్వోన్నతుడైన సర్వశక్తి గల యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థించు. నీ పిల్లలందరూ దేవుని చేత ఉపదేశము పొందుతారు. అప్పుడు నీ పిల్లలు అన్ని విషయంలో విజయంతో దీవించబడతారు. నువ్వు ప్రార్థనలో గడపడం వల్ల ప్రతి ఆశీర్వాదం ఇంకా గొప్పగా పొందుకుంటావు. హల్లెలూయా, ఆమేన్.